Hello everyone, let us prepare Ajwain or వామ్తో simple detox drink prepare చేసుకుందాం. డ్రింక్ని చిన్న పిల్లల నుంచి అన్ని స్టేజెస్ వాళ్ళు కూడా తాగొచ్చు. ఈ డ్రింక్ వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. లైక్ ఫాస్ట్ డైజెషన్ అవుతుంది, వామిటింగ్ సెన్సేషన్ తగ్గుతుంది, ఆ, జలుబు ఉన్న వాళ్ళకి నాజల్ ప్యాసేజ్ మొత్తం బ్రీతింగ్ తీసుకోవడానికి ఇబ్బంది ఉంటే అది క్లియర్ చేస్తుంది. అంతేకాకుండా స్టమక్ పెయిన్స్ ఏమైనా ఉంటే తగ్గుతుంది, మెన్స్ట్రువల్ క్రాంప్స్ తగ్గుతాయి, అండ్ ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. ఫీవర్, జాయింట్ పెయిన్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే తగ్గుతాయి. వైట్ హెయిర్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి కూడా మంచి ఉపయోగం ఉంటుంది. బాడీలో హార్మ్ఫుల్ బ్యాక్టీరియాతో ఫైట్ చేసి మనకి ఫుడ్ పాయిజన్ కాకుండా ఉంటుంది. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. జస్ట్ లూక్వార్మ్ వాటర్లో ఈ లిక్విడ్ టూ స్పూన్స్ యాడ్ చేసుకొని అడల్ట్స్ అయితే తాగాలి. చిల్డ్రన్స్కి అయితే వన్ స్పూన్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఆ ఫ్రెష్ వామ్ ఉంటే దాన్ని బాగా బాయిల్ చేసి ఫిల్టర్ చేసుకుని కూడా తాగొచ్చు. అదర్వైజ్ ఇక్కడ డిస్ప్లే చేస్తున్న బాటిల్ ఎనీ ఆయుర్వేదిక్ స్టోర్లో దొరుకుతుంది. ఇంకొన్ని హెల్త్ బెనిఫిట్స్ ఏంటంటే మెటబాలిజం బాగా ఇంక్రీజ్ అవుతుంది, బ్లడ్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ని బాగా పెంచుతుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటే తగ్గుతాయి. నాన్ వెజ్ ఎక్కువ తిన్న వాళ్ళు అట్లీస్ట్ వీక్లీ ఒకసారైనా తీసుకుంటే మంచిది. అదర్వైజ్ టెన్ డేస్కి ఒకసారైనా సరే తీసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంది. ఇది డేలో ఏ టైంలో తీసుకున్నా పర్వాలేదు, ఐదర్ ఫ్రెష్ వామ్ తీసుకున్నా ఆర్ ఈ లిక్విడ్ యాడ్ చేసుకుని తీసుకున్నా, బట్ ఎంటీ స్టమక్లో ఆఫ్టర్ డిన్నర్.